ఏ హాయ్ హలో గాయస్, ఈరోజు వచ్చేసి బెలూన్స్లో, గ్యాస్ బెలూన్స్లో మరి ఇక్కడ ఉన్నటువంటి బెలూన్స్కి గ్యాస్ ఎలా నింపుతారో మీకు చూపించాలనుకుంటున్నాను. Please watch and enjoy. A hi hello guys, ఫంక్షన్స్లో బెలూన్స్ ఎలా మీకు పెడతారనేది గ్యాస్ బెలూన్స్ మీకు చూపిస్తున్నా కదా. ఇప్పుడు ఈ బెలూన్స్ వచ్చేసి టోటల్గా గ్యాస్తో నిండి ఉంది. ఇందులో గ్యాస్ ఉంది, ఇందు లోపల ఉన్న బెలూన్ కూడా గ్యాస్ ఉంది. ఈ బెలూన్ చూసి అందరికీ ఫిబ్రవరి 14 లవర్స్ డే గుర్తుకొస్తుంది కదా. ఓకే, ఈ బెలూన్స్ ఎలా తయారు చేస్తారో మీకు చూపిస్తాను రండి. उसमें क्या क्या फिल करेगा? वो साल्ट है और पानी। अच्छा, ये साल्ट, ये अलग साल्ट है। ये क्या बोलते हैं?
पाउडर बोलते हैं।
हाँ,
ये पाउडर है सिल्वर का।
सिल्वर का पाउडर है। वो पाउडर फिल करने के बाद में ये साल्ट भी डाल सकते हैं। ये नॉर्मल पानी, पाउडर के बाद पानी डालेगा इसमें। చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ అనేది నింపడం ఎలా నింపుతారనేది చూస్తూ ఉన్నారు కదా. పౌడర్ తర్వాత వాటర్ వేసాడు, టోటల్గా లోపల స్టోర్ అవుతుంది. గ్యాస్ ఫిల్ చేసేటప్పుడు కింద గ్రౌండ్లో వచ్చేసి ఇది మెత్తగా ఉంది కదా, అది పెట్టారు, ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా. అండ్ ఫైనల్గా గ్యాస్ ఫిల్ చేసిన తర్వాత ఎలా బెలూన్లోకి మీకు ఎయిర్ వస్తుంది అనేది, గాలిలోకి వెళ్తే బెలూన్ ఎలా ఉంటుందో, ఆ గాలిలో వెళ్ళే బెలూన్ ఎలా తయారు చేస్తారనేది మీకు చూపిస్తూ ఉన్నాను కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తూ ఉన్నారు. సాల్ట్ వేస్తే ఎలా వస్తుంది చూడండి. ఆ సాల్ట్ వేసేటప్పుడు వెంటనే క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత లాక్ చేసేసేయాలి. అని చూశారు కదా, టోటల్గా లాక్ చేసేసాడు. అభి 5 మినిట్ ऐसा ना, उसके बाद में ये रहेगा. అచ్చా, వావ్. ఏమో ఫ్రెండ్స్, అలా అని చెప్పి మీరు ఇంట్లో ఎవరు కూడా ప్రయత్నించొద్దండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇంత లావు బెలూన్ ఎలా తయారైంది అనేది. ఎయిర్ మోటార్ ద్వారా బెలూన్లోకి గాలిని మొత్తం కూడా ఫుల్ఫిల్ చేసేస్తాడు. ఫుల్ఫిల్ చేసిన తర్వాత అందులోకి బెలూన్స్ని పంపిస్తాడు. ఎలాగో చూడు చూడు. చాలా స్ట్రాంగ్గా ఉంది బెలూన్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. పిల్లలకి బెలూన్స్ అంటే చాలా ఇష్టము. ఈ బెలూన్స్ అంటే లవర్స్కి ఇష్టము, ఎందుకంటే ఫిబ్రవరి 14 రోజు గాలిలో ఎగరేస్తారు కదా, అలా ఎగరేసుకోవచ్చని పెద్దవాళ్ళకి ఇష్టము. చిన్న బెలూన్స్ మాత్రం పిల్లలకి ఇష్టం కాబట్టి. అప్పుడే అందులో గ్యాస్ తయారైపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, అందులో నుంచి ఎయిర్ లోపలికి, ఈ లోపల ఉన్న బెలూన్స్ ఎలా వెళ్ళాయి అనేది మీకు చూపిస్తున్నాము చూడండి. అలా చిన్న పైపు వేసేసుకొని ఇక్కడ పాయింట్లో ఉన్న దాంట్లో అలా ప్రెస్ చేసి అక్కడ పెట్టేసి అందులో చూడండి గ్యాస్ లోపలికి వెళ్ళిపోతుంది. అలా లోపల బెలూన్ వెళ్ళిపోయింది చూడండి. ఒక అలా ప్రెస్ చేసి లోపల పడేసరికి అలా చాలా వరకు తెలియదు కదా ఫ్రెండ్స్. మీ అందరికీ ఈ విషయం కలిసిన కొత్తగా అని అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, కేవలం ఒక 2 మినిట్స్లోనే గ్యాస్ ఫిల్ చేసేసాడు. ఓ పౌడర్ కా నామ్ క్యా బోలేగా? సిమ్రానా, సిల్వర్ పౌడర్. ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ఏదన్నా సిలిండర్లో వేసి సిల్వర్ వేసి చేశారు ఫ్రెండ్స్, ప్రాబ్లం అయిపోతుంది. కేవలం ఇది వచ్చేసి వాళ్ళు రెగ్యులర్గా వర్క్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అలవాటైంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పెళ్ళికి పిల్లలు పెట్టుకొని లవర్తో పోతే ఏంటో
ఏమైతుంది, లవ్ మెయింటైన్ చేయొచ్చా బా, ఏం కాదు, పొరపాట్లు తప్ప.
పొరపాటు.
कितना बैलून्स आएगा वैसा? ऐसा वाला 10, खाली इसमें 10 బస్. చూసారా ఫ్రెండ్స్? తర్వాత ఈ బెలూన్స్కి వచ్చేసి వాటర్ నింపుంటారు, చాలా వెయిట్ ఉంటుంది. ఆ వెయిట్ ఉన్న బెలూన్స్కి ఇలా టైట్ చేసేస్తే ఆ తర్వాత వదిలేస్తే ఇక్కడ వచ్చేసింది. That's it friends. ఇంత లావు బెలూన్ బాగుంది కదా, ఎలా చేస్తారనేది మీకు చూపించా కదా. అసలు ఈ బెలూన్ ఎలా ఉంటుంది స్టార్టింగ్లో అనేది చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. బెలూన్స్ చాలా ఉపయోగం, హెల్మెట్ బెలూన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇది చూడండి, చూశారు కదా, చాలా పెద్దది ఇది. మరి ఇంత పెద్ద బెలూను ఫోల్డ్ చేస్తే ఎలా వచ్చింది అనేది చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు ఎయిర్ పెట్టిన తర్వాత లోపలికి బెలూన్స్, చిన్న చిన్న బెలూన్స్ అని చూడండి, చిన్న గొట్టంపై పెట్టాడు పిల్లగాడు, లోపల పెట్టి కుస్సని వచ్చినాడు లోపలికి. ఎట్లా చూడండి, లాక్ చేయడం కూడా ఎలా చేశాడు, వదిలేసి లోపలికి వెళ్ళిపోయింది కదా ఫ్రెండ్స్. ఈ సిస్టమ్ని బ్లాస్టింగ్ సిస్టమ్ అంటారు. యాక్చువల్గా ఈ బెలూన్స్ అన్నీ కూడా బ్లాస్ట్ అవ్వాలంటే ఏం చేయాలో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిస్టంలో ఉన్నటువంటి దీనికి సెన్సార్ పెట్టి ఈ సిగ్నల్ ద్వారా ఈ ఇక్కడ ఉన్నటువంటి రిమోట్తో టచ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా బెలూన్స్ బ్లాస్ట్ అయిపోతాయి, ఇవి పైకి వెళ్ళిపోతాయి. అది ఎలానో మీకు చూపిస్తాను రండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హాల్లో ఉన్న వాళ్ళకి బెలూన్స్ ద్వారా ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఎందుకంటే because of దాంట్లో ఉన్నటువంటి ఎయిరు డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతుంది. మా వాడు చూడండి అంతా కూడా సిద్ధం చేశాడు. గ్రాండ్ వెల్కమ్కి శ్రీ క్లాసిక్ ఈవెంట్స్ వారు ఏర్పాటు చేశారు. ఇది ఒక్కొక్క బెలూన్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది. బట్ దాన్ని ఎయిర్ నింపుకోవడానికి టోటల్ కాస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ 10,000 దాకా అవుతుంది కాస్ట్. చాలా అంటే చాలా సున్నితంగా సెన్సిటివ్గా ఉంటుంది. బట్ ఆ వీడియోలో ఎఫెక్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తూ ఉన్నారు కదా.
ఈ బాక్స్లో ఉన్నటువంటి ఒక్కొక్క బ్యాటరీని ఆ ప్లగ్ సిస్టమ్ ద్వారా ఇలా బెలూన్కి అటాచ్ చేస్తారు ఒక టేప్ ద్వారా. చూస్తూ ఉన్నారు కదా, బాక్స్ పక్కనుంది, టేప్ వచ్చేసి బాడీ టచ్ అయింది అక్కడ. అలా అన్ని బెలూన్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత బెలూన్స్ ఎలా బ్లాస్ట్ అవుతాయో చూపిస్తాను రండి.
నేను ఈ ప్రోగ్రాంలో యాంకరింగ్ చేస్తూ ఉన్నాను. నేను రెడీ 1 2 3 అనగానే వాళ్ళు బ్లాస్ట్ చేస్తారు.
అలా బెలూన్స్ లేగానే అందరు ఆనందం ఒక రేంజ్లో ఉంటుంది కదా. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు తెలుసు కదా బాబాయ్, మనకు అంతంత మాత్రం డ్యాన్స్ వచ్చేది. యాంకరింగ్ చెప్పు దుమ్ము లేపేస్తాను. నేను కూడా 2 స్టెప్స్ వేసా.
సరే, మెల్లగా ముందుకు వస్తూ ఉండండి, స్లోగా వాక్ చేసుకుంటూ వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఈ వీడియో చూశారు కదా, ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.